నమస్తే అండి, నేను doctor Sahaja Reddy, general physician. So ఈరోజు మనం అందరి ఫేవరెట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాము. సో గర్ల్స్ అయితే girls, women of any age eagerly wait చేసేది weight loss, easy weight loss ఎట్లా కావాలి. సో మార్కెట్లో రకరకాల ఫుడ్స్ అవైలబుల్ ఉన్నాయి. మ్యాజిక్ డ్రింక్ అని, వెయిట్ లాస్ డీటాక్స్ డ్రింక్స్ అని, పిల్స్ అని, హెర్బల్ టీస్ అని, డిఫరెంట్ డిఫరెంట్గా వెయిట్ లాస్ పిల్స్ ఉంటాయి. సో అవన్నీ ఎంతవరకు బెటర్మెంట్ చేస్తాయి మనకి, నిజంగా వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయా అవి, వాటి వల్ల ఏమైనా డేంజర్స్ ఉన్నాయా తెలుసుకుందాం ఈరోజు. సో వెయిట్ లాస్ అనగానే, డ్రింక్స్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది గ్రీన్ టీ. సో మోస్ట్లీ యాడ్స్లో కూడా చూపిస్తే గ్రీన్ టీ తాగగానే ఆ జిమ్ కూడా చేయకుండా, యోగా చేయకుండా జస్ట్ గ్రీన్ టీ తాగితే స్లిమ్ అయిపోవడము అది చూపిస్తుంటారు. బట్ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే just single cup of green tea a day అనేది వెయిట్ లాస్కి ఏమీ, అంటే దానివల్ల మాత్రమే వెయిట్ లాస్ ఏమీ అవ్వదు. It's just like any another hot drink. But అదేంటంటే ఒక three to four cups a day green tea, అది కూడా ప్రాపర్లీ కరెక్ట్ బ్రూయింగ్ మెథడ్స్ ఉంటాయి. అంటే వాటర్ ఇంత తీసుకోవాలి, టీ లీవ్స్ అనేది ఇంతసేపు సిమ్మర్ చేయాలి, టూ టు త్రీ మినిట్స్ దాన్ని అట్లా పెట్టాలి, అదే టెంపరేచర్లో కన్జ్యూమ్ చేయాలి. అండ్ ప్రొవైడెడ్ మీరు దాంతో పాటు మీ four pillars of health, nutrition కానీ, ఫిజికల్ యాక్టివిటీ కానీ, స్లీప్ కానీ, ఇవి అన్నీ ప్రాపర్గా ఉన్నాయి అనుకున్నప్పుడే అది వర్క్ చేస్తుంది. So green tea as such ఏం వెయిట్ లాస్కి హెల్ప్ చేయదు. బట్ ఎస్, స్లైట్ మెటబాలిజంని అయితే బూస్ట్ చేస్తుంది. ఎస్పెషల్లీ వింటర్స్లో when the cold temperatures ఉన్నప్పుడు warm cup of any drink will make you feel better. So green tea తీసుకోవచ్చు, బట్ సేమ్ టైం అంటే క్యాలరీస్ ఎక్కువ తినేస్తూ నేను గ్రీన్ టీ తాగుతున్నా సో వెయిట్ లాస్ అయిపోతా అనేది మాత్రం మిత్. సో అట్లా కాదు, ఎంత గ్రీన్ టీ తీసుకున్నా కూడా మిగిలినవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. సో ఇంకొకటి వెయిట్ లాస్ టీస్, సో ఇట్లానే హెర్బల్ మిక్సెస్ అవి వస్తుంటాయి. అవి మాత్రము అంటే ఎంత హెర్బల్ అయినా న్యాచురల్ అయినా సరే, న్యాచురల్ అనేది ఎప్పుడూ సేఫ్ అని కాదు. సో న్యాచురల్ is okay, అది కెమికల్ అయినా న్యాచురల్ అయినా బాడీకి కొన్ని బెనిఫిట్ చేసే ఉంటాయి, కొన్ని రిస్క్లు ఉంటాయి. సో తెలియని కాంపౌండ్స్కి వెళ్ళిపోయి ఏదో మ్యాజికల్గా ఇది తాగేస్తే వాళ్ళు తగ్గిండ్రు, వీళ్ళు తగ్గిండ్రు, వాళ్ళు చెప్పిండ్రు, సో ఇట్లా హెర్బల్ అంటున్నారు, ఆయుర్వేద అంటున్నారు కదా, న్యాచురల్ ప్రోడక్ట్స్ కదా అని దానికి వెళ్ళకండి. ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కరి బాడీ ఒకలా రియాక్ట్ అవుతుంది. మేము కేసెస్ కూడా చూసినాము. కొంతమంది ఏంటంటే మెజారిటీ ఆఫ్ పీపుల్ హెర్బల్వి తీసుకున్నప్పుడు ఏంటంటే లివర్ వాళ్ళకి ప్రాపర్గా లివర్ పని చేయకుండా అక్యూట్ స్టేట్లో అడ్మిట్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఫ్యూ పీపుల్ ఏంటంటే వాటిల్లో కొన్ని హర్బ్స్ కొందరికి it's like different enzymes ఉన్నప్పుడు అవి ఏంటంటే డ్రగ్స్ లాగా పనిచేస్తాయి. సో అట్లా కూడా యాక్టివ్ అంటే చాలా ఎక్సెసివ్ మేనియా స్టేట్లో ప్రజెంట్ అయిన వాళ్ళని కూడా చూసాము. సో హర్బల్ టీస్ ఇవి అనేవి కొంచెం ఎవరితోటైనా అంటే లైక్ ప్రాక్టీషనర్ తోటి, కన్సర్న్డ్ ప్రా ఫీల్డ్స్లో ప్రాక్టీస్ చేసే వాళ్ళని కన్సల్ట్ అయిన తర్వాతనే తీసుకోండి. సో ఇది కూడా రూల్డ్ అవుట్. ఇంకొకటి ఏంటి అంటే detox drinks. So juice fast చేస్తున్నాము, డీటాక్స్ చేస్తున్నాము, సో వెయిట్ లాస్ అవుతున్నామంటే ఎస్ దానివల్ల వెయిట్ లాస్ అయితే అవుతారు. ఎందుకు అంటే ఆబ్వియస్లీ వాటరే తీసుకుంటున్నారు, ఏం సాలిడ్స్ లేదు, సో యాడెడ్ సాల్ట్ ఉండదు కాబట్టి వాటర్ వెయిట్ అనేది మాత్రం తగ్గుతుంది. ఎంత అంటే చాలా డ్రాస్టికల్లీ తగ్గుతుంది. అది కూడా ఫస్ట్ టూ వీక్స్ వరకు మాత్రమే. అండ్ దాని తర్వాత మళ్ళీ రిబౌండ్ వెయిట్ గెయిన్ అయితే అవుతారు. అండ్ ఇంకొకటి, ఇంతకుముందు అస్సలు అలవాటు లేక అంటే ఇప్పటివరకు చాలా హెవీగా తిని ఒక్కసారి డీటాక్స్ డ్రింక్స్ జ్యూసెస్ తీసుకుంటా అంటే బాడీ సపోర్ట్ చేయదు అందరికీ. మీరు ఎంత హెల్తీగా ఉన్నా కూడా అప్పటిదాకా చాలా అమౌంట్స్లో న్యూట్రియంట్స్ ఇచ్చి ఇప్పుడు మళ్ళీ సడన్గా తగ్గిస్తే బాడీ అడాప్టివ్ మెకానిజమ్స్ కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తాయి. సో ఏంటంటే బాడీ దాని ఎనర్జీ మొత్తం కంప్లీట్లీ ఓన్లీ సర్వైవల్ మోడ్లో పనిచేయడానికి, జస్ట్ బ్రతకడానికి ఏమేమి అవసరమో అవి మాత్రమే చేసుకుంటూ ఉంటుంది. సో మీరే థింక్ చేయండి, రెగ్యులర్లీ మనం అట్లా ఉండగలుగుతామా? సో డైలీ అసలు ఏం చేయకుండా ఓన్లీ సర్వైవల్ మోడ్లో ఉండేటట్టే ఉండగలుగుతామా? ఆబ్వియస్లీ నో కదా. సో డీటాక్స్ డ్రింక్స్ కానీ ఈ జ్యూస్ ఫాస్టింగ్స్ కానీ వెయిట్ లాస్కి హెల్ప్ అవ్వవు. అంటే హెల్ప్ అవ్వవు ఇన్ the sense long రన్లో అస్సలు హెల్ప్ చేయవు, అవి సస్టైనబుల్ కాదు. అండ్ డీటాక్స్ డ్రింక్స్ అనేది ఇట్స్ మాకైతే డాక్టర్స్ అందరికీ చాలా ఫన్నీ అనిపిస్తుంది. సో ఏంటంటే ఆ డీటాక్స్ ఏం డీటాక్స్ we don't know. Properly మన బాడీలో లివర్, కిడ్నీస్ ఉన్నవే మా ఏవైనా కెమికల్స్ని ఏవేటివైనా డి టాక్సిన్స్ ఉంటే వాటన్నిటిని క్లియర్ చేయడానికి. Liver is the major biggest detoxifier in our body. అది కంప్లీట్లీ సేఫ్, అంటే అది హెల్దీ ఉన్నంత వరకు ఇంకే డీటాక్స్ డ్రింక్ అవసరం లేదండి మీకు. సో ఇవి కూడా ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా కొంచెం లాజికల్ బ్రెయిన్ యూజ్ చేసి థింక్ చేయండి. ఇట్లాంటి జిమ్మిక్స్కి ఏం ఫాలో అవ్వకండి. ఇంకా సూపర్ ఫుడ్స్ అంటుంటాము. ఓ ఇప్పుడు మార్కెట్లో అయితే millets are too costlier than they were, అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కంటే ముందు కూడా ఇప్పుడైతే they are two costlier. ఎందుకు అంటే because you know millets తింటే వెయిట్ లాస్ అవుతారు, మిల్లెట్స్ చాలా మంచిదంట, రైస్ కంప్లీట్లీ మానేయండి, మిల్లెట్సే తినాలి, సో మిల్లెట్స్ are healthy అని చెప్పి. See millets are healthy, but మళ్ళీ అవి కూడా కార్బోహైడ్రేట్సే. ఎట్లా అంటే ఎప్పుడైనా ఏదో ఒక్క మ్యాజికల్ ఫుడ్ ఒకటే ఐటమ్ అది కంప్లీట్లీ మీరు ఏం చేసినా, మీ లైఫ్ స్టైల్ ఎట్లా ఉన్నా, మీ ఓవరాల్ ఈటింగ్ ఎట్లా ఉన్నా కూడా ఆ ఫుడ్ ఒకటి తీసుకుంటే వెయిట్ లాస్ అయిపోతా అనేది మిత్. ఎవ్వరు చెప్పినా ట్రస్ట్ చేయకండి అది. ఓకే, సో మిల్లెట్స్ ఏంటి అంటే they are carbohydrates. Yes, rice కంటే ఏంటంటే దాంట్లో కొంచెం న్యూట్రియంట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది, గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. So compared to white polished rice అది కొంచెం స్లోగా అవుతుంది. So diabetic friendly. కానీ అట్లా అని మిల్లెట్స్ హెల్దీ కదా అని మీకు అస్సలు అలవాటు లేనప్పుడు మీరు కంటిన్యూస్గా నేను బ్రేక్ఫాస్ట్కి రాగి దోశ తింటా, మధ్యాహ్నం మిల్లెట్ కిచిడీ చేసుకుంటా, రాత్రి ఇంకేదో చేసేసుకుంటా అని ఒకటేసారి మూడు పూటలు మిల్లెట్స్ చేసుకుంటే త్రీ డేస్ తర్వాత కంప్లీట్లీ మీకు అన్ని డెఫిషియన్సీస్ వస్తాయి. సో ఎట్లా అంటే బాడీకి మిల్లెట్స్ డైజెస్టబిలిటీ తక్కువ ఉంటుంది. ఏ ఫుడ్ అయినా ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు దాన్ని స్లోగా ఒక్క టైం ఇంట్రడ్యూస్ చేయాలి, ఒక ఒక మీల్కి. అది ఇంట్రడ్యూస్ చేసి ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ మీల్కి అట్లా యాడ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మిల్లెట్స్ ఏంటి అంటే అవి డైజెషన్కి చాలా టైం పడతాయి. సో ఏంటంటే బాగా సోక్ చేయాలి, సోక్ చేసిన తర్వాత తీసుకోవాలి. సో మిల్లెట్స్ అనేవి కూడా ఎస్ బెటర్ దాన్ రైస్, కానీ కంప్లీట్లీ అవి తిన్ అవి ఓన్లీ అవే తింటే మాత్రం వెయిట్ లాస్ అవుతుంది అని అయితే లేదు. సో మరి మరి ఇవన్నీ అయితే నో అనుకుంటున్నాము. మరి వెయిట్ లాస్ కావడానికి ఏం చేయాలి అంటే, సో ఎప్పుడైనా వెయిట్ లాస్ అనేది ఏంటంటే మీరు ఇచ్చే బాడీకి ఇచ్చే క్యాలరీస్ కంటే మీరు ఖర్చు పెట్టే క్యాలరీస్, సో నెట్ క్యాలరీస్ అనేవి నెగటివ్లో ఉన్నప్పుడు మాత్రమే వెయిట్ లాస్ అనేది పాసిబుల్. సో వెయిట్ లాస్ కావడానికి ఎప్పుడైనా నెట్ క్యాలరీ క్యాలరీ డెఫిసిట్ ఉండాలి. సో మనం బాడీకి ఇచ్చే ఫుడ్ నుంచి వచ్చే క్యాలరీస్ కంటే మన బాడీ ఫుడ్ డైజెస్ట్ చేసుకోవడానికి కానీ, ఎక్సర్సైజ్ కానీ, నార్మల్ డైలీ యాక్టివిటీస్ కానీ ఖర్చు చేసే క్యాలరీస్ ఎక్కువ ఉండాలి. సో అట్లా ఉన్నప్పుడు మాత్రమే వెయిట్ లాస్ అనేది ఉంటుంది. సో ఎప్పుడైనా సరే ర్యాపిడ్ వెయిట్ లాస్ అనేది సేఫ్ కాదు అండ్ సస్టైనబుల్ కాదు. సస్టైన్ అంటే అది చాలా రోజులు ఉండదు అట్లానే, అంటే ఇప్పుడు అవుతుంది మళ్ళీ రీబౌండ్లీ వెయిట్ గెయిన్ అవుతారు. సో చాలామంది ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకి లైవ్గా, ఎక్స్ట్రీమ్ డైట్స్ చేసి ఇంత పోర్షన్స్ క్యాల్కులేట్ చేసుకుంటూ తినడము, డైలీ డైలీ మీల్కి మీల్ తీసుకొని ఇట్లా ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకొని తిన్నప్పుడు టూ మంత్స్ తర్వాత రీబౌండ్ వెయిట్ గెయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ బాడీ ఏంటంటే మీరు ఎక్స్ట్రీమ్ డెఫిసిట్ ఇచ్చినా కూడా బాడీ దానికి తగ్గట్టుగా మెటబాలిజంని అడ్జస్ట్ చేసుకుంటుంది. అంటే మీరు ఫర్ సపోజ్ మీ బాడీలో అన్ని మీ అన్ని యాక్టివిటీస్ కావడానికి like breathing, talking, heart beat చేయాలన్నా, ఐస్ బ్లింక్ కావాలన్నా, నార్మల్గా సర్వైవల్లో ఉండాలన్నా కూడా బేసల్ మెటబాలిక్ రేట్ ఉంటుంది. సో అవన్నీ వాటికి కొంచెం కొన్ని అమౌంట్స్ ఆఫ్ క్యాలరీస్ వాడుతుంది, అది basal metabolic rate. In case మీరు ఎక్స్ట్రీమ్గా మీరు అప్పటిదాకా ఒక seventeen hundred eighteen hundred calorie food Are two thousand calories డైట్లో ఉన్నారు, మీరు ఎక్స్ట్రీమ్లీ వెయిట్ లాస్ కావాలని ట్వెల్వ్ హండ్రెడ్ క్యాలరీస్కి తగ్గించేసిండ్రు. First two days first one week వరకు బాగానే ఉంటుంది. దాని తర్వాత ఏమైంది అంటే బాడీ బాడీకి తెలిసిపోతుంది, ఓకే నాకు ఇంతే వస్తున్నాయి, నాకు ట్వెల్వ్ హండ్రెడ్ క్యాలరీసే వస్తున్నాయి, సో నేను టూ థౌజండ్కి చేసినట్టు పని చేయొద్దు, నేను ట్వెల్వ్ హండ్రెడ్ క్యాలరీస్లో ఏవేవి అవసరమో అవి చేసుకోవాలి, వాటికి సేవ్ చేసుకోవాలి అని చెప్పి బాడీ మళ్ళీ మెటబాలిజంని తగ్గించుకుంటూ దానికి తగ్గట్టు అడాప్ట్ అవుతుంది. అప్పుడు వెయిట్ లాస్ అనేది చాలా కష్టం అవుతుంది. సో అండ్ అది సస్టైన్ కాదు. ఎప్పుడైనా వెయిట్ లాస్ అనగానే వెయిట్ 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 కాదు తగ్గాల్సింది, మనం ఫ్యాట్ తగ్గాలి, బాడీలో ఫ్యాట్ తగ్గాలి. అది కూడా మేల్కి ఫీమేల్కి డిఫరెంట్గా తగ్గాలి. ఫీమేల్లో ఫ్యాట్ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే అది ఉంటేనే, కొంచెం అమౌంట్ ఆఫ్ ఫ్యాట్ ఉంటేనే హార్మోన్స్ అన్నీ కూడా వర్క్ చేస్తాయి, బెటర్గా ఉంటుంది. And female body is meant for ఏంటంటే ఇంకొక లైఫ్ ఇవ్వడానికి అది మెంట్ చేస్తుంది. సో ఫ్యాట్ స్టోరేజ్ ఉంటేనే అది ప్రాపర్గా ఉంటుంది. సర్టెన్ అమౌంట్ ఉంటుంది, టెన్ పర్సెంట్ దానికంటే ఎక్కువ ఉంది అంటే మాత్రం ఫ్యాట్ అది తగ్గాలి. సో వెయిట్ లాస్ అనగానే అది ఓన్లీ కేజెస్, వేయింగ్ స్కేల్ పైన కేజెస్ తగ్గాలి అని కాదు, అది బాడీలో ఏ కంపార్ట్మెంట్ నుంచి వెళ్ళిందంటే మజిల్ లాస్ అయిందా, వాటర్ లాస్ అయిందా, ఫ్యాట్ లాస్ అయిందా, ఏ లాస్ అయింది అనేది చూసుకోవాలి. సో మనం we want is fat loss. ఇట్లా మీరు మ్యాజిక్ పిల్స్ ఇట్లా ఇవన్నీ సూపర్ ఫుడ్స్ ఇట్లా తీసుకుంటా అంటే మాత్రం మోస్ట్లీ వాటర్ వెయిటే తగ్గుతుంది అండ్ లాంగ్ రన్లో మజిల్ లాస్ అవుతుంది. సో మజిల్ లాస్ అయినప్పుడు ఏంటంటే ఎనర్జీ లెవెల్స్ ఉండవు, అసలు నెక్స్ట్ తర్వాత ఏది యాక్టివిటీ చేయడానికి ఉండదు. సో ఎంత ట్వంటీస్ థర్టీస్లో ఉన్నా కూడా వెరీ ఎల్డర్లీ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు ఉన్నట్టు ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి మీకు. So this is not safe. Next time ఎప్పుడైనా మ్యాజికల్లీ వెయిట్ లాస్ అవుతాం అది అన్నప్పుడు కొంచెం ఈ ఈ వీడియో గుర్తు తెచ్చుకోండి. So okay, someone is saying, at least డాక్టర్ని కదా కొంచెం చెప్తున్నారు, okay this is not scientific అని చెప్తున్నారు, సో కొంచెం లాజికల్గా థింక్ చేయండి. సో ఏం చేయొచ్చు అంటే మీరు మీ లైఫ్ స్టైల్ ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోండి, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి, same balanced plate method follow అవ్వాలి. Not only diabetics, ఎవరైనా సరే ఎక్కువ ఫ్రూట్స్ వెజ్జీస్ తీసుకోవాలి. మీ దాంట్లో ఫైబర్ కంటెంట్ ఉండేటట్టు చూసుకోండి. ఎవ్రీ మీల్కి ప్రోటీన్ ఉండాలి. So protein non veg sources ఉండొచ్చు, వెజ్ సోర్సెస్ ఉండొచ్చు, ఖచ్చితంగా ప్రోటీన్ ఉండాలి. ఎస్పెషల్లీ మన తెలుగు పాపులేషన్ మనది వెరీ కార్బోహైడ్రేట్ రిచ్ డైట్, ఆ సైకిల్ని బ్రేక్ చేద్దాం మనము. సో అట్లీస్ట్ మన జనరేషన్ నుంచైనా let's us focus more on protein and fiber. అట్లా అని అవుట్ రైట్లీ ప్రోటీన్ పౌడర్స్కి సప్లిమెంట్స్కి వెళ్ళాలని కాదు, first try to get that from your food. దాంతో పాటు కొంచెం యాక్టివిటీ, ఎంత మీ జాబ్ టైమింగ్స్ ఎంత ఉన్నా కూడా డెస్క్ దగ్గర చేసే ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవైనా ఫాలో అవ్వాలి. So some form of physical activity, week week డేస్లో కుదరట్లేదంటే వీకెండ్లో స్పోర్ట్ ఆడాలి, వన్ టు టూ అవర్స్ అట్లా అయినా.
So and in between మధ్యలో ఏమైనా స్టేర్స్ ఉంటే ఎక్కడము, సమ్ కార్డియో యాక్టివిటీ ఉండేటట్టు చూసుకోవాలి. Sleep important. Sleep six to eight hours of sound sleep is important. Stress, so stress manage చేసుకోగలగాలి. డైలీ డైలీ లైఫ్లో స్ట్రెస్ ఉంటూనే ఉంటుంది. సో దాన్ని ఎంత బెస్ట్గా మీరు మేనేజ్ చేయగలుగుతున్నారు అన్న దానిపైన మీ ఈ వెయిట్ లాస్ జర్నీ కూడా డిపెండ్ అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ ఫాలో అవ్వండి. ఫాలో అవుతూ మీరు తీసుకునే whatever you give inside మీ బాడీకి ఏమేమి ఇస్తున్నారో కొంచెం కౌంట్ చేసుకుంటూ చూసుకుంటూ, ఇది నా బాడీకి అవసరమా అది అని థింక్ చేసుకుంటూ ఇవ్వండి. And main magic drink is water. So water అనేది వెరీ ఇంపార్టెంట్. పాపం వెరీ అండర్ రేటెడ్ కూడా. చాలామంది వాటర్ని ఇగ్నోర్ చేస్తారు. నార్మల్ ఒక sixty five to seventy kgs ఉన్న పర్సన్కి యావరేజ్గా three and half litres per day వరకు కావాలి. సో ఇంకా అవి ఇంకా వేరే ఫ్యాక్టర్స్ ఉంటాయి డిపెండ్ అయ్యేది. కానీ చాలామంది వస్తారండి, లెస్ దాన్ వన్ లీటర్ తాగిన వాళ్ళు ఉంటారు. సో అది not just wait గెయిన్కి కాదు, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి దానివల్ల. సో వాటర్ని అండర్ ఎస్టిమేట్ చేయకండి. మరీ ఎక్సెసివ్గా తీసుకోవద్దు, మరీ తక్కువ తీసుకోవద్దు. Three to three and half litres per day average అడల్ట్కి. So అది చూసుకోండి. చూసుకుంటూ కొంచెం కాషియస్గా మీ సస్టైన్ చేసుకునేటట్టు, అంటే త్రూ అవుట్ the life ఇవి కంటిన్యూ చేసుకోగలుగుతామన్న హ్యాబిట్స్ ఇంక్లూడ్ చేసుకుంటూ వెయిట్ లాస్ అవ్వండి.